Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ముకుంద నా కడుపులో మురారి ప్రతిరూపం పెరుగుతుంది అని ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. తింగరి కృష్ణ, సరోగసి ద్వారా తొమ్మిది నెలల తర్వాత నువ్వు అమ్మవు కాబోతున్నావు అని పగటి కలలు కంటున్నావు. కానీ అమ్మవు అయ్యేది నువ్వు కాదు, నేను. ఈ బిడ్డ నాకు నా మురారికి ప్రేమహో చిహ్నంగా పుట్టబోయే బిడ్డ. ఆ రోజు నీ ముఖంలో బాధను చూడాలి. ఈ బిడ్డకి కన్న తల్లిని నేను అవుతాను, నువ్వు అవ్వవు. అప్పుడు నా మురారి ఆటోమేటిక్గా నా సొంతం అయిపోతాడు అని ఎంతగానో పగటి కలలు కంటూ సంతోషపడిపోతున్న ముకుందకు అద్దిరిపోయే జలకిచ్చి తాను తీసుకున్న గోతులో తానే పడేటట్టు చేస్తాడు ఆదర్శ్. మరి ఇంతకీ ఆదర్శ్ ముకుందకు ఏ రకంగా జలకిచ్చాడు అన్నది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక ముకుంద ఏమో పూజలో కూర్చొని కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత ఒక పక్క డాక్టర్ అమృత, మరో పక్క మన డాక్టర్ కృష్ణవేణి ఇద్దరు కూడా కలిసి ట్రీట్మెంట్ చేస్తారు. ఇద్దరు చెక్ చేస్తారు. కానీ కృష్ణ ఆల్రెడీ తన నెల తప్పిందన్న విషయాన్ని బయట పెట్టుకోకుండా ఏదో కొంచెం బీపీ డౌన్ అయ్యి నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్తుంది. అప్పటికి అమృత ఇదేంటిది కృష్ణ ఇలా చెప్తుంది, సరే అయితే తినకు పెళ్లి కాలేదు కదా, అప్పుడు భవానీదేవి తినను క్షమించదు అనుకుంటా, అయినా కృష్ణని కనుక్కున్న తర్వాత అప్పుడు నిజ నిజాలు బయట పెడదాం. ఇక పెళ్లి కాకుండా తల్లి అయింది అంటే తన జీవితంలో ఏదో ఒక ఊహించని సంఘటన జరిగే ఉంటుంది. అది ఇప్పుడు నలుగురిలోనూ బయట పెట్టడం మంచిది కాదు కూడా. కృష్ణతో మాట్లాడిన తర్వాత అప్పుడు డిస్కషన్ చేయొచ్చు అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి అంతే నార్మల్గానే కొంచెం నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పేసేసి అమృత అయితే ఇక నాకు అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చింది, హాస్పిటల్కి వెళ్తున్నాను, కృష్ణ నువ్వు ఫ్రీ టైంలో ఒకసారి నన్ను కలు అని చెప్పేసి అనగానే ఓ ఓకే ఆంటీ, బాయ్ ఆంటీ అని చెప్పేసేసి ఇక అమృతని అయితే పంపించేస్తారు. ఇక అందరూ కూడా పోనీలే ఇంకా ఏమైపోయిందేమోనని తెగ కంగారు పడిపోయాం, నీరసంతోనే పడిపోయింది, అమ్మయ్యా అయినా సరే ఇక నుంచి తిను ఇప్పటి మధ్య ఇంటికి బయటికి తెగ తిరుగుతుంది, ఇక ఎటువంటి పనులు చెప్పొద్దు రేవతి, తనని ఇంట్లోనే రెస్ట్ మీద ఉండమని చెప్పు అని భవానీదేవి అనగానే ఆ అలాగేనక్క తప్పకుండా చెప్తాను అని చెప్పేసేసి ఇక రేవతి కూడా ము ముకుందకు వచ్చేసేసి జ్యూసు అంతేకాకుండా డాక్టర్ ఇచ్చిన అమృత ఇచ్చిన ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటుంది. కానీ కృష్ణ మాత్రం లోపల భయపడిపోతూ ఉంటుంది. ఇదేంటిది, పెళ్లి కాని అమ్మాయి నెల తప్పడం ఏంటి, అసలు ఈ మీరా ఏం చేస్తుందో అస్సలు అర్థం కావటం లేదు. ఈ మీరాని జీవితంలో ఏదో జరిగింది, అదేంటో నేను తెలుసుకోవాలి. అసలు ఏసీపీ సారు మీరాని నెత్తిన పెట్టుకుంటున్నారు. ఈ విషయాన్ని ఏసీపీ సార్కి చెప్పకూడదు. అసలు మీరాకి ఆ వెనకాతలు ఉన్న ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి. మీరా తప్పు చేసిందా, లేకపోతే మీరాని ఎవరైనా మోసం చేశారా, లేకపోతే మీరా అంతా తెలిసి కూడా ఈ కుటుంబానికి తన వెనకాతల ఒక కుటుంబం ఉన్నా కూడా అనాథగా పేరు పెట్టుకొని ఈ ఇంట్లో ఏదైనా టార్గెటెడ్గా ఇంట్లోకి వచ్చిందా, ఇవన్నీ తప్పకుండా తెలుసుకోవాలి. తెలుసుకొని తీరిన తర్వాత అప్పుడు మాత్రమే ఏసీపీ సార్కి నిజం చెప్తాను అని చెప్పేసి కృష్ణ అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల మురారి రూమ్లోకి వస్తాడు. కృష్ణ కృష్ణ బీపీ డౌన్ అయిపోయింది, అంతేనా, ఇంకేమీ తెలియలేదా నీకు టెస్ట్లో అని అనగానే, ఏమీ తెలియలేదు ఏసీపీ సార్. ఏ ఏమైనా తెలియాలని మీరు కోరుకుంటున్నారా ఏంటి, ఏమైనా తనకు తన గురించి మీకు ఏమైనా పూర్తిగా తెలుసా ఏంటి అని చెప్పేసి కృష్ణ మురారిని అడుగుతూ ఉంటుంది. అబ్బే ఏం లేదు కృష్ణ, మళ్ళీ ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడతారేమో అని నువ్వేమైనా దాచిపెట్టావేమోనని అడుగుతున్నాను అంతే అని అనగానే, ఏమో ఏసీపీ సార్, నాకైతే నార్మల్గా బీపీ డౌన్ అయి పడిపోయినట్టే తెలుస్తుంది అని చెప్పి అనగానే, ఓ అంటే ఇవాళ మార్నింగే కదా తను సరోగసి ద్వారా గర్భాన్ని దాల్చింది, అప్పుడే తెలియలేదనుకుంటా. టైం గాడ్ ఎంత ఇక కృష్ణకు తెలిసిపోయిందేమోనని తెగ టెన్షన్ పడిపోయాను. ఈ దెబ్బకు ముకుందని మూడు నెలల పాటు రెస్ట్ మీద అలానే ఉంచాలి, ముకుందను జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసేసి మన మురారి అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా ముకుంద తర్వాత లెగుస్తుంది. అందరూ ఇప్పుడు ఎలా ఉంది అని అడగగానే బాగానే ఉంది బాగానే ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే ముకుందను కాలు కింద పెట్టుకోకుండా నువ్వు ఇలానే బెడ్ మీదే ఉండాలి, నీకు బీపీ డౌన్ అవుతుంది, నువ్వు ఎటువంటి టెన్షన్లు పెట్టుకోవద్దమ్మా అని చెప్పేసేసి రేవతి భవానీదేవి అందరూ చెప్తూ ఉంటారు. అప్పుడు ముకుంద అనుకుంటూ ఉంటుంది, నేను ముకుందాన్ని తెలిస్తే నన్ను మీరందరూ అసహ్యించుకునేవాళ్ళు, మీరాని కాబట్టే నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు. ఈ ప్రేమ పూర్తిగా శాశ్వతమైపోవాలి. రేపొద్దున్న నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మీ మురారి అని తెలిసిన తర్వాత మీరందరూ నన్ను ఇంకా గొప్పగా చూసుకుంటారని నాకు అర్థమవుతుంది. ఈ ఇంట్లో ఇంతకాలం కృష్ణకు దక్కిన ప్రేమ ఆప్యాయతలు అన్నీ కూడా నాకే దక్కుతాయి. చివరాఖరకు నా మురారి ప్రేమ కూడా పూర్తిగా నాకే సొంతమవుతుందని నాకు నమ్మకం అయితే వచ్చేసింది. ఇది కదా నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నది. ఇన్నాటికి నా లైఫ్ నాకు అనుగుణంగా మారబోతుంది అని చెప్పేసి ముకుంద అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఆదర్శ్, ముకుంద ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి అనగానే, ఓకే ఆదర్శ్ గారు పర్వాలేదు బాగానే ఉంది అని అనగానే, నువ్వేంట్రా బయలుదేరుతున్నట్టున్నావు అని అనగానే, చెప్పాను కదా మామ్ అర్జెంటుగా జమ్మూ కాశ్మీర్ నుంచి ఫోన్ కాల్ వచ్చిందని సైన్ చేయడానికి వెళ్ళాలి, టూ డేస్లో వచ్చేస్తాను అని అనగానే ఈ లోపల అందరూ కూడా కలిసి ముకుందను చాలా జాగ్రత్తగా చూసుకోండి, ముకుంద రెండు రోజులు అయిన తర్వాత నేనే వచ్చి నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పేసి అనగానే, ఆ ఓకే ఆదర్శ్ గారు అని ముకుంద కూడా అంటుంది. సరే అని చెప్పేసేసి ఇక ఆదర్శ్ అయితే బయలుదేరుతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా కృష్ణ వచ్చేసేసి ఇక నేను అమృత డాక్టర్ని కలవాలి, అమృత డాక్టర్ని కలిసిన తర్వాత ఏదో ఒకటి చెప్పాలి. కానీ అక్కడికి వెళ్తే నా గురించి ట్రీట్మెంట్ చేస్తాను అని అంటారు, నాకు స్కానింగ్లు చేస్తాను అని అంటారు. అప్పుడు పెళ్లి కాకుండా ఈ తల్లి అయిన ముకుంద గురించి నిజం తెలియడమేమో కానీ గర్భవతి కాకపోయినా గర్భవతిగా ఆడుతున్న నాటకం ఇక డాక్టర్ అమృతకైతే తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. ఐడియా, ఫోన్ చేసేసి మాట్లాడేస్తే సరిపోతుంది కదా, నేను హాస్పిటల్ దాకా వెళ్ళక్కర్లేదు కదా అని చెప్పేసేసి మన కృష్ణ అమ్మయ్య ఫ్రీగా ఉన్న టైంలో ఫోన్ చేసేసి తను పెళ్ళి కాలేదు కదా అందుకని దాచిపెట్టాను, బిడ్డకి తండ్రి ఎవరో తెలుసుకున్న తర్వాత అప్పుడు మీతో చెప్తాను, అప్పటిదాకా భవానీ అత్తయ్యకు చెప్పొద్దండి అని చెప్పేసేసి కృష్ణ అమృతకైతే ఫోన్ చేస్తుంది. సరే కృష్ణ, సరే, నీకు నిజం తెలియటం లేదు, అందుకని అందరి మంచి గురించి ఆలోచిస్తావని మీ అత్తయ్య చెప్తూ ఉంటుంటే అది ఇప్పుడు నేను కళ్ళారా చూస్తున్నాను. ఇక నీ లైఫ్ నాశనం అయిపోతుంది, నీ లైఫ్ని పణంగా పెట్టు, లైఫ్ని పణంగా పెట్టి నువ్వు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కాపాడుకుంటూ వస్తున్నావు. ఏమైనా ఏమైందిలే, నీలాంటి వాళ్ళకు మంచి జరగటానికే కదా ఆదర్శ్ బయలుదేరింది అని చెప్పేసేసి మన డాక్టర్ అమృత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఆదర్శ్ వచ్చేసేసి అమృతకైతే ఫోన్ చేస్తాడు. ఆ ఆదర్శ్ చెప్పు అని అనగానే, డాక్టర్ మీరు చెప్పినవన్నీ కూడా నోట్ చేసుకున్నాను, అంతే కదా, ఇంకా కన్ఫర్మ్ కదా అని అనగానే, ఆ అంతే ఆదర్శ్, నేను చెప్పినవన్నీ పర్ఫెక్ట్గా తీసుకుని వచ్చేసాయి, ఆ తర్వాత మనం అంతా మంచి జరుగుతుంది అని అనగానే మీ మీద నమ్మకంతోనే ఇంత దూరం వచ్చాను డాక్టర్ అని చెప్పేసి అనగానే, ఓకే ఆదర్శ్, don't worry, పాజిటివ్గా ఉంటే అంతా పాజిటివే జరుగుతుంది, ఓకేనా అని అనగానే, సరే డాక్టర్, మధ్యలో నాకు ఏదైనా అవసరం అయితే మళ్ళీ మీకు కాల్ చేస్తాను అని అనగానే, ఓకే షూర్ ఆదర్శ్ అని చెప్పేసి ఇక వెంటనే డాక్టర్ అమృత ఫోన్ని పెట్టేస్తుంది. ఇంతకాలం ఆదర్శ్ గురించి ఏమో అనుకున్నాం, కానీ ఆదర్శ్లో మానవత్వం అనేది ఇంతగా ఉందని ఇప్పుడే నాకు తెలిసింది అని చెప్పేసి ఆదర్శ్ గురించి డాక్టర్ అమృత మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు ఈ ఆదర్శ్ ఏం చేశాడు అని అంటే, యాక్చువల్గా అయితే ఎర్లీ మార్నింగ్ ఎప్పుడూ కూడా జాగింగ్కి వెళ్తూ ఉంటాడు ఆదర్శ్. అలాంటిది ఎర్లీ మార్నింగ్ ముకుంద వచ్చేసేసి టెన్షన్ టెన్షన్ తోటి హాస్పిటల్కి అయితే వెళ్తుంది. జాగింగ్కి రాకుండా ఈ ముకుంద ఎక్కడికి హాస్పిటల్కి వెళ్తుంది అని అనుకుంటూ తనని ఫాలో అవుతూ ఉంటాడు. తనని ఫాలో అవుతూ వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక వెంటనే డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే డాక్టర్ గారు, అదేంటి ముకుంద నాకు ఇలా తప్పుల మీద తప్పులు చేపిస్తున్నావు అని అనగానే, ఇదే చివరి తప్పు, ఇక నా లైఫ్ సెటిల్ అయిపోతుంది. మీరు నాకు ఎంతగా ప్లాస్టిక్ సర్జరీ చేసినా కూడా అది కొంతవరకే నా లైఫ్లో సక్సెస్ రేటు ఇస్తుంది. అదే ఇప్పుడు నాకు సరోగసి ద్వారా బిడ్డను కని హక్కు బిడ్డను కనేటట్టు చేసేస్తే ఇక నేను ఏ తప్పు చేయాల్సిన అవసరం లేదు. మా ప్రేమకు ప్రతిరూపమైన నా మురారికి నాకు పుట్టబోయే బిడ్డను నా గర్భంలో పెంచుతున్న సంతోషం ఉంటుంది. నేను చనిపోయినట్టు ఆ కుటుంబాన్ని నమ్మించాను, కానీ నేను మీరాలాగా మళ్ళీ మీ దయ మూలాన ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని వచ్చాను. కానీ ఇప్పుడు కృష్ణకు తల్లిని కాకుండా అడ్డుపడ్డాను. ఇప్పుడు కృష్ణ సర్వగసికి వెళ్ళబోతుంది కాబట్టి ఇప్పుడు చక్కగా వాళ్ళ డిఎన్ఏలు బయటకు వస్తాయి. కానీ నువ్వు ప్రవేశపెట్టాల్సింది కృష్ణ డిఎన్ఏని కాదు, నా డిఎన్ఏనే. ఇది ఒక్కటి చేసేసేయ్, ఇక నీ రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను అని చెప్పేసి ముకుంద డాక్టర్ తోటి మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఫాలో అవుతూ అక్కడికి వచ్చిన ఆదర్శ్ వచ్చేసేసి వీళ్ళ డిస్కషన్ని మొత్తాన్ని కూడా బ్యాక్ డోర్ వైపు నుంచి వచ్చి పూర్తిగా అంత నిజాలు వినేస్తాడు. వినేసేసిన తర్వాత ఓ my God, Mukunda బతికే ఉందా, ముకుంద చచ్చిపోలేదా, మీరాలాగా ఇంట్లో అడుగుపెట్టి ఇంకా ఇంకా మురారిని టార్గెట్ చేస్తూ అనవసరంగా ఈ కృష్ణకు తల్లిని కాకుండా దూరం చేసిందనమాట. కృష్ణ ఇప్పుడు సరోగసికి వెళ్తుంటుంటే అందులోనూ కూడా తన హస్తాన్ని తన చేతిని అడ్డు పెట్టుకొని ఈ రకంగా నటిస్తుందా, చెప్తా చెప్తా అని చెప్పేసేసి ఆదర్శ్ చాలా పవర్ఫుల్గా ఆలోచిస్తాడు. అయితే ఈ లోపల డాక్టర్, నేను రౌండ్స్కి వెళ్ళి వస్తాను, ఆ తర్వాత నీ దగ్గర నుంచి శాంపిల్స్ తీసుకున్న తర్వాత మురారివి కూడా తీసుకున్న తర్వాత అప్పుడు నేను ఇక సరోగసికి ప్లాన్ చేస్తాను అని చెప్పేసి అనగానే ఓకే డాక్టర్, మీ గురించి వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసేసి ఇక ముకుంద అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా ఆదర్శ్ వచ్చేసేసి డాక్టర్ దగ్గరికైతే వెళ్తారు. ఎవరు మిస్టర్ మీరు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా తన ఐడి కార్డుని అయితే చూపిస్తాడు. అదేంటి అంటే దేశానికి రక్షడు రక్షణగా ఉండే ఒక ఆర్మీ ఆఫీసర్ ఆదర్శని తెలుసుకొని, సార్ మీరేంటి ఈ ఇక్కడికి రావటం ఏంటి, నాకేమీ అర్థం కావటం లేదు అని అనగానే, డబ్బు కోసం ఏది పడితే అది చేసేస్తారా, మీరు డాక్టర్ వృత్తి, అలాంటప్పుడు ఎవరికి హాని తలపెట్టను అని, ఎవరి ప్రాణాలని బలవంతంగా తీయము అని డాక్టర్ సర్టిఫికెట్స్ తీసుకుంటున్నప్పుడే ప్రతిజ్ఞ చేసి మరీ తీసుకుంటారే, అటువంటిది డబ్బుకి కక్కుర్తపడి ఇప్పుడు నువ్వు ఎంత పెద్ద తప్పు చేస్తున్నావో అర్థమవుతుందా? ఫుల్ రికార్డ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను చెప్పినట్టు చేస్తే నిన్ను సైలెంట్గా వదిలేస్తాను. నువ్వు ఇప్పుడు ఏం ముకుందకి ఏమైనా చెప్పాలని చూస్తే హాస్పిటల్ మొత్తం సీజ్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక నువ్వు రోడ్డు మీద పడతావు, నిన్ను పోలీసులు జైలుకు తీసుకుని వెళ్ళి డాక్టర్ సర్టిఫికెట్ని క్యాన్సిల్ చేసి పడేస్తారు అని చెప్పేసి ఆదర్శ్ చెప్పడంతో ఒక్కసారిగా డాక్టర్ వచ్చేసేసి ఆదర్శ్ కాళ్ళ మీద పడిపోతుంది. మీరు ఏం చెప్తే అది చేస్తాను అని అనగానే, సరే అయితే ముకుంద కడుపులోకి ఇక మీరు ఇప్పుడు గర్భాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఆ బిడ్డకు కన్న తండ్రి మురారి కాకూడదు, నేను కావాలి. ముకుంద గర్భంలో పెరుగుతున్న బిడ్డకు తండ్రిగా నేను, తల్లిగా ముకుంద మాత్రమే ఉండాలి అని చెప్పేసి అనగానే, సరే అయితే నేను ఇంత ఈ నిజం ఎవరికీ చెప్పను సార్, ప్రామిస్ సార్, ఇలా రండి సార్ అని చెప్పేసేసి ఇక మన ఆదర్శ్ దగ్గర శాంపిల్స్ అన్నీ కూడా తీసుకొని మురారి వచ్చిన తర్వాత వాళ్ళతో డిస్కషన్ చేసి ఇక వాళ్ళ బిడ్డే పెరుగుతున్నట్టుగా అబద్ధం చెప్పేసేసి మన ముకుంద కడుపులోకి మాత్రం ఆదర్శ్ డిఎన్ఏని అయితే గర్భంలోకి ప్రవేశపెట్టేస్తుంది. ఈ రకంగా ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఆదర్శ్, తల్లి వచ్చేసేసి ముకుంద. ఈ రకంగా ముకుందకు అదిరిపోయే జలకిచ్చి తాను తీసుకున్న గోతులు తానే పడేటట్టు తను సరోగసికి ముందుకు వెళ్తే తండ్రిగా ఆదర్శ్ ముందుకు వచ్చాడు. వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి భార్యాభర్తల సంబంధం లేకపోయినప్పటికీ కూడా తాళి కట్టిన భార్యాభర్తలు కావటంతో ఇక ఈ రకంగా వీళ్ళిద్దరి ముడికి ఇంకాస్త టైట్ చేసినట్టుగా, వీళ్ళిద్దరి మధ్య ఇంకాస్త బంధం తొలగిపోయినట్టుగా ఇప్పుడు కొత్తగా బిడ్డ కూడా పుట్టబోతుంది. అయితే ఇక మన ఆదర్శ్ ఇంతకాలం ఈ ముకుంద మాయలో పడిపోయి కృష్ణను అపార్థం చేసుకున్నాను. నేను ఎక్కడో ఊర్లో ఉన్నప్పుడు ఈ ఇంట్లో ముకుందకు ఎంతో టార్చర్ పెట్టింది కృష్ణ అని చెప్పేసేసి ఎన్నో లేనిపోని అబద్ధాలన్నీ చెప్పి అవన్నీ ఒకప్పుడు నమ్మాను. ఇప్పుడు కృష్ణ మంచితనాన్ని గొప్పతనాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాను. కృష్ణకు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం జరగకూడదు అని చెప్పేసేసి సీనియర్ గైనకాలజిస్ట్ అయిన భవానీదేవి ఫ్రెండు ఇంటికి వస్తుంది కదా, తనను కలిసిన తర్వాత మీతో పర్సనల్గా మాట్లాడడానికి వచ్చాను. మా ఇంట్లో ఇదంతా జరుగుతుంది, ఇక ఈ అండర్ గ్రౌండ్ ఆపరేషన్కి మీరు నాకు సపోర్ట్ చేయాలి అని అనగానే దేశాన్ని రక్షించే వాళ్ళు, ఇక నేను మీరు చెప్పేది చేయకపోతే ఎలాగ చెప్పండి, తప్పకుండా మీరు ఏం చెప్తే అదే చేస్తాను అని అనగానే సరే అయితే కృష్ణ ఎప్పటికీ తల్లి కాలేదు అని కొంతమంది డాక్టర్స్ అయితే అంటున్నారు. ఒకసారి ఈ రిపోర్ట్స్ చూడండి, ఏదైనా అవకాశం ఉందా? మీరు అమెరికాలోనే సీనియర్ గైనకాలజిస్ట్ కదా, ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి, ఎంత దూరమైనా వెళ్దాం, ఎంతైనా చేద్దాం, కృష్ణ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అవ్వాలి అని చెప్పేసి ఆదర్శ్ చెప్పంగానే ఇక అప్పుడు తాను అంటూ ఉంటుంది, యాక్చువల్గా ఒక పవర్ఫుల్ ఇంజెక్షన్ అయితే ఉంటుంది, ఆ ఇంజెక్షన్ని వేస్తే తప్పకుండా నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ వాటితో పాటు కొన్ని ఆయుర్వేదకంలో వాటి ఎంత నార్ ఎంతగా ఇక పాడైపోయిన గర్భమైనా సరే ఆ పసర మందుని కనుక వేడి నీళ్ళలో కలిపి తాగితే గర్భసంచి నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా అని చెప్పేసేసి ఇక ఆ పౌడర్ ఇక ఆ ఆకుని రసాన్ని వాడాలి, ఈ ఇంజెక్షన్ని వేయాలి, అప్పుడే కృష్ణ తల్లి అవుతుంది. ఇంజెక్షన్ అంటే నేను ఏదో రకంగా ప్రత్యేకంగా ఇక్కడికి తెప్పించగలను, కానీ ఆ ఆకు అనేది చాలా దూరంలో ఉంటుంది అని అనగానే నాకు ఏమేం కావాలో ఎక్కడ దొరుకుతాయో చెప్పండి, నేను వెళ్ళి తెస్తాను అని అనగానే అది చాలా కష్టం, హిమాలయాల దగ్గర కొంతమంది ఋషుల దగ్గర అయితే ఉంటుంది అని చెప్పేసేసి అనగానే సరే అయితే ఎంత దూరమైనా వెళ్తాను, కృష్ణ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అవ్వాలి అని చెప్పేసేసి ఆదర్శ్ ఇక వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ముకుంద నిజస్వరూపం తెలుసుకొని ఒక పక్క ముకుందను కలవకోకుండానే బా తల్లిని చేసేసి ఆదర్శ్ ఇక బయలుదేరుతాడు. ఇక తనకు ఆకు కావాలి కదా, ఎంతో కష్టపడి ప్రయత్నాలు చేసి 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 చలిలో అక్కడ ఉన్న స్వామీజీ అందరినీ కూడా అడిగి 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 ఇక మన డాక్టర్ అమృత చెప్పిన కొన్ని ఆయుర్వేదిక్ మందులు ఆకులు అటువంటివన్నీ కలెక్ట్ చేసుకుంటాడు. కలెక్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు వచ్చేసేసి ఇక మన డాక్టర్ అమృతకైతే ఇవ్వటం జరుగుతుంది. ఇంత నువ్వు సో స్వీట్ ఆదర్శ్, ఎవరైనా తన భార్య కోసం కూడా ఇంత బాగా కష్టపడరు. అటువంటిది నువ్వు నీ తమ్ముడు భార్య కోసం ఇంతగా కష్టపడుతున్నావు అని అనగానే తను మంచిది, దేవుడు మంచి వాళ్ళకు ఎప్పుడూ అన్యాయం చేయడు, కాబట్టి తను న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ అవ్వాలి అని చెప్పేసి అనగానే ఓకే ఆదర్శ్, ఇక మొత్తం మిగతా కథంతా నేను చూసుకుంటాను, నువ్వు ఎప్పట్లానే సైలెంట్గా ఉండి ముకుందను జాగ్రత్తగా చూసుకో అని అనగానే thank you so much doctor అని చెప్పేసి ఆదర్శ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక కృష్ణని అమృత ఫోన్ చేసి పిలుస్తుంది. దేవుడా దేవుడా, నన్ను ఇక స్కానింగ్లో అవి ఇవి చేయకుండా ఉంటే చాలు అని అనుకుంటూ ఉంటే స్కానింగ్లు కానీ ఏమీ చెయ్యను అన్నట్టుగానే ఫస్ట్ నార్మల్గా క్యాజువల్ మీటింగ్ కోసం వెళ్ళిన తర్వాత అప్పుడు స్కానింగ్ చేస్తాను, పడుకో కృష్ణ అని అనగానే అంటే డాక్టర్ అది అది అని అంటూ ఉంటే ఏమైంది కృష్ణ, నేను సీనియర్ డాక్టర్ని కదా, నాతో చెప్పు అని చెప్పేసి అనగానే అప్పుడు కృష్ణ కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తూ ఉంటుంది, నాకు తెలుసు కృష్ణ, నీ కోసమే నేను స్పెషల్గా కొన్ని ట్రీట్మెంట్స్ అయితే చేస్తున్నాను, ఇదంతా కూడా నార్మల్గా నువ్వు ప్రెగ్నెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఫస్ట్ నీ గర్భసంచి నార్మల్ స్టేజ్కి వస్తుంది, నేను ఒక ఆకుని ఇస్తాను, ఆ వాటర్ని ప్రతిరోజు బాయిల్ చేసి తాగు, ఇప్పుడు నీకు ఒక ఇంజెక్షన్ వేస్తాను, పదే పది రోజులైన తర్వాత నువ్వు నా దగ్గరికి రా, నీకు తప్పకుండా గర్భసంచి అంతా నార్మల్ స్టేజ్కి వస్తుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కృష్ణ నా జీవితంలో దేవతే డైరెక్ట్గా వచ్చి వరం ఇచ్చినట్టు అనిపిస్తుంది డాక్టర్, మిమ్మల్ని చూస్తుంటుంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, నేను నిజంగా తల్లిని కాబోతున్నాను అన్నంత ఆనందం వచ్చేసింది, ఇక బీడు బారిపోయిన నా భూమిలో ఒక్కసారిగా పంట పొలాలు వచ్చినంత సంతోషం అయిపోతుంది అని చెప్పేసేసి ఇక ఆ కృష్ణ ఇక డాక్టర్ అమృత ద్వారా ఇంజెక్షన్ వేయించుకొని ప్రతిరోజు కూడా అమృత చెప్పినట్టుగానే ఆ ఆదర్శ్ ఎవరికీ తెలియకోకుండా తీసుకువచ్చిన ఆ ఆకులని పసరమందులను మింగుతూ ఉంటుంది. వారం రోజుల తర్వాత కృష్ణ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అవుతుంది అనే నిజమైతే తెలియబోతుంది. ఒక పక్క ముకుంద కూడా ప్రెగ్నెంట్ అవుతుంది. కానీ ముకుందకు తండ్రి కాబోయేది ఆదర్శ్ అన్నమాట. ఈ రకంగా ముకుందకు బ్రేకులు వేసేసి ఆదర్శ్ అయితే అడ్డు పెడతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఏం జరగబోతుంది?